మనం బ్రేక్ఫాస్ట్లో ఇడ్లీ,దోశ వంటి కార్బోహైడ్రేట్స్ ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్న పెసరపప్పును ఆహారంలో భాగంగా చేర్చుకోవడం వలన ఒబెసిటీ తగ్గడంతో పాటు అనేక ఆరోగ్య సమస్యలు కూడా తగ్గుతాయి. పెసరపప్పుతో ఆవిరి కుడుము, నేతిలో వేయించిన కారం పొడి వేసుకుని తింటే రొటీన్ టిఫిన్స్ కాకుండా వెరైటీగా ఆరోగ్యకరంగా కూడా ఉంటుంది. కప్పు పెసరపప్పును గంట నానబెట్టి శుభ్రంగా కడగాలి. మిక్సీ జార్లో ఇంచి అల్లం ముక్కలు, 4 పచ్చిమిరపకాయ ముక్కలు, నానిన పెసరపప్పు, ముప్పావు స్పూను ఉప్పు, కొంచెం నీళ్లు పోసి కాస్తంత బరగ్గా మిక్సీ వేయాలి. ఆవిరి కుడుము తయారీ కోసం గిన్నెలో 2 గ్లాసుల నీళ్లు పోసి పైన ఇలా కాటన్ క్లాత్ తో టైట్ గా కట్టి క్లాత్ పైన పెసరపప్పు మిశ్రమం వేసి పక్కనున్న క్లాత్ పీసులను ఇలా మూతపై వేసి స్టవ్ పై ఉంచి 10 నిమిషాలు ఉడికించాలి. ఆవిరి కుడుమును మరోవైపుకి తిప్పి మరో 7-8 నిమిషాలు ఉడికించి తీసేయాలి. గిన్నెలో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి, స్పూను కారప్పొడి వేసి వెంటనే తీసేయాలి. పెసరావిరి కుడుమును ప్లేట్లో వేసి ముక్కలుగా కట్ చేసి పైన నిమ్మరసం, నెయ్యి, కారప్పొడి వేసి వేడివేడిగా తినేయడమేనండి.